Doctor Rajasekhar Eye Hospital, super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, నెల్లూరు.
చాలా సంతోషం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కింద ఈరోజు ఇరవై మందికి ఇరవై లక్షల రూపాయలు డబ్బులు అందివ్వటం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధికి అనేక రకాలుగా నిధులు ఇస్తూ ఉన్నారు. చాలా ఎక్కువ నిధులు ఇస్తూ ఉన్నారు, వేగవంతంగా ఇస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఎనిమిది నెలల్లోనే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సుమారు డెబ్బై లక్షల రూపాయలు, ఒక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో సుమారు డెబ్బై లక్షల రూపాయలు నిధులు ఆ యొక్క ముఖ్యమంత్రి సహాయ నిధి కింద అందివ్వటం జరిగింది. దీనివల్ల ఆ కుటుంబాలకి ఎంతో మేలు జరుగుతుంది. మనస్ఫూర్తిగా చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తూ ప్రజలందరి ఆశీస్సులు, దేవుడి ఆశీస్సులు ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ఉండాలని చెప్పి కోరుకుంటూ, మన దేశమే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఆంధ్రప్రదేశ్కు చెందినటువంటి ప్రముఖ పారిశ్రామికవేత్తలు, ప్రముఖ వ్యాపారవేత్తలు, వివిధ రంగాల్లో ఆర్థికంగా స్థితివంతులుగా ఉన్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. వారందరినీ కూడా కోరుతూ ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద ఇస్తున్నటువంటి నిధులకి మీ అందరి సహకారం కూడా ఇంకా ఇంకా ఎక్కువ ఉండాలా. దీనివల్ల సామాన్య మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో మేలు జరుగుతాయి. మీ అందరి అండ కూడా ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి ఉండాలా. అదేవిధంగా ఏదైతే అన్నా క్యాంటీన్లని అన్ని రకాల కూడా ప్రోత్సహిస్తూ సామాన్యుడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్లకు కానీ, సామాన్యుల ఆరోగ్యానికి సంబంధించి ముఖ్యమంత్రి సహాయనిధికి కానీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి ఈ యొక్క మంచి పనికి దేశ విదేశాల్లో ఉండే ఆంధ్రప్రదేశ్ పారిశ్రామికవేత్తలు అందరూ అండగా నిలవాలని చెప్పని కోరుకుంటున్నాను.